రైట్, కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ హత్య కేసులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. కళ్ళల్లో కారం కొట్టి బీరు బాటిల్తో తల పగలగొట్టి మరీ హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. చేతులు కట్టేసి చాకుతో పొడిచి దారుణంగా హత్య చేసినట్లు వెల్లడించారు. ఓం ప్రకాష్ ను మర్డర్ చేసిన విధానం చూసి పోలీసులే భయపడినట్లు సమాచారం. మరీ ఇంత క్రూరంగా హత్య చేయడంపై సర్వత్రా దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. ఇరవై నిమిషాల పాటు నరక యాతన అనుభవించి ఓం ప్రకాష్ చనిపోగా కరుడుగట్టిన నేరగాళ్లు కూడా చేయలేని విధంగా భర్తను భార్య హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చందు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి చందు, అసలు హత్య ఏ విధంగా జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు డీటెయిల్స్ వెల్లడించినట్లుగా తెలుస్తోంది. కరుడుగట్టిన నేరస్తులు కూడా చేయలేని విధంగా భార్య భర్తను చంపినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
డీజీపీ కర్ణాటక మాజీ డీజీపీ టెర్రరిస్టులనే అంతమొందించి టెర్రరిస్టుల గుండెల్లో నిద్రపోయిన అలాంటి వ్యక్తిని దారుణంగా హత్య చేసిన సంఘటన అయితే బెంగళూరులో ఒక చోటు చేసుకున్నది. ఈ మాజీ డీజీపీ హత్య సంఘటన దేశవ్యాప్తంగా అయితే ఒక కలకలం లేపింది. ఈ హత్య వెనకాల తన కుటుంబ సభ్యులే ఉన్నారని చెప్పి పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ఈ పో ఈ నేపథ్యంలో పూర్తిగా వివరాల్లోకి వెళ్తే మాజీ డీజీపీ కర్ణాటక మాజీ డీజీపీ అయితే ఓంప్రకాష్ హత్య జరిగిన హత్య అయితే దారుణంగా జరిగింది. అతని కుటుంబ సభ్యులే ఈ హత్య చేసి ఉంటారని చెప్పి పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ మాజీ డీజీపీ ఓంప్రకాష్ అయితే ఎవరైతే ఉన్నారో అతని కూతురు తన భార్య పల్లవి ఎవరైతే ఉన్నారో వీరి మధ్యన కొంత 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 కాలం కింద నుంచి వీళ్ళకు మధ్యలో గొడవలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ డీజీపీ ఎవరైతే ఉన్నారో ఓంప్రకాష్ అతను తన తల్లి సోదరి ఎవరైతే ఉందో ఆమె దగ్గరికి వెళ్ళి ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో తన కూతురు కృతిక అయితే తన తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ మీరు మా ఇంటి దగ్గరికి రండి, ఎలాంటి గొడవలు ఉన్నాయని చెప్పడం చెప్పడంతో ఎవరైతే మాజీ డీజీపీ ఓంప్రకాష్ ఉన్నారో అతను తన ఇంటికి బెంగళూరుకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో తన భార్య భార్య పల్లవి కత్తి తీసుకొని అంటే బీర్ బాటిల్ పలగొట్టి కత్తితో పదిహేను సార్లు పొడిచి చంపిందని చెప్పి అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. పూర్తి ఈ విషయం మీద హత్య జరిగిన తర్వాత తన తల్లి ఎవరై భార్య ఎవరైతే ఉన్నారో భార్య తన కుమారునికి ఫోన్ చేసి తమ తండ్రి ఎవరైతే ఉన్నారో తను స్పృహ కోల్పోయి ఇంట్లో గ్రౌండ్లో గ్రౌండ్ ఫ్లోర్లో పడి ఉన్నాడని చెప్పడంతో తన కుమారుడు కార్తికేయ ఇంటికి వచ్చి చూసేసరికి తన తండ్రి మాజీ డీజీపీ ఓంప్రకాష్ అయితే రక్త మడుగులో పడి ఉన్నాడు. ఈ ఇది చూసిన వెంటనే బెంగళూరు పోలీసులకైతే అతను కుమారుడు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అయితే ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన సందర్భంలో అక్కడ అంటే అక్కడ మృతదేహం పడిన ఘటనను అయితే చూసి పోలీసులు అయితే ఒక్కసారి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే రక్త మడుగులు అంటే దారుణంగా హత్య చేయబడి పడ్డ మాజీ డీజీపీ మృతదేహాన్ని చూసి అయితే ఒకసారి ఉలికిపడ్డ పోలీసులు ఈ పూర్తి సమాచారం అతను ఎవరైతే కుమారుడు ఉన్నాడో కార్తికేయ తన కుటుంబ సభ్యులే హత్య చేశారని చెప్పి ఫిర్యాదులో పేర్కొన్నారు. తన తల్లి తన చెల్లి అయితే ఈ హత్యకు పాల్పడారని చెప్పి అనుమానం వ్యక్తి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక ఫిర్యాదు అయితే చేయడు చేశాడు. దీనికి గల కారణాలు గతంలో తన సో ఒక ఆస్తి వివాదంలో తనకు సంబంధించిన ఆస్తి కాదని చెప్పి మాజీ డీజీపీ ఓంప్రకాష్ అయితే తన కుటుంబ అంటే కుటుంబం సంబంధించిన ఆస్తిని తనది కాదని చెప్పి వివాదాల్లో ఉన్న భూమిని తన బంధువులకు రాసిచ్చారు. ఈ నేపథ్యంలో కుటుంబంలో గొడవలు స్టార్ట్ కావడం, ఆ తర్వాత తన భార్య తన కూతురు తన అంటే ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని చెప్పి ముందుగా పసిగట్టిన డి మాజీ డీజీపీ డీజీపీ ఎవరైతే ఉన్నారో ఓంప్రకాష్ తన చెల్లి సోదరి ఇంటికి అయితే వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఆ నేపథ్యంలో తన కూతురు పిలవడంతో మళ్ళీ అతను అయితే బెంగళూరుకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో హత్య జరిగింది. ఈ ఈ వివాదాలతో పాటు అంటే భూమి వివాదంతో పాటు అని మొదటగా అనుమానించారు. కానీ ఎవరైతే కుమారుడు ఉన్నారో కార్తికేయ ఇది ఈ భూమి అంటే ఇది ఆస్తి తగాదా కాదు, తన తల్లికి తన చెల్లికి సిగ్నోయియా అనే ఒక మానసిక వ్యాధి ఉండడంతోనే ఈ హత్య చేశారని చెప్పి ఫిర్యాదులు అయితే పేర్కొ పేర్కొన్నాడు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ వ్యాధితో అయితే బాధపడుతున్నారు. ఈ వ్యాధితోనే కొంతమందిని ఉన్నట్లు అంటే జరిగింది జరగనట్టు జరగంది జరిగినట్లు అని చెప్పు ఊహించుకోవడం, తన అంటే ఎదుటి వారితో నాకు ఆపద ఉందని చెప్పుకోవడం అనుకోవడం ఊహించుకోవడం, ఇలాంటి సంఘటనలు వాళ్ళకు మైండ్లో రావడంతోనే ఈ హత్య చేశారని చెప్పి తన కుమారుడైతే ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు అయితే మాజీ డి డీజీపీ ఓంప్రకాష్ బా భార్యను తన కూతురును అయితే అదుపులో తీసుకొని విచారణ అయితే చేపట్టారు. పూర్తిగా అంటే ఈ మాజీ డీజీపీ ఓంప్రకాష్ ఎవరైతే ఉన్నారో కర్ణాటకలో అంటే ఈ టెర్రరిస్టులు అంటే కానీ ఒక గుం గుండాలను కానీ అదుపు చేసిన వ్యక్తి. ఈయన నైన్టీన్ ఎయిటీ వన్లో బ్యాచ్ ఐపీఎస్కి చెందిన ఆఫీసర్. ఇంత ఇంత మంచి ఆఫీసర్గా ఉన్న ఇతనికి కుటుంబం చేతిలోనే బలి కావడం ఒక పోలీసుల వర్గాలలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ మొత్తం మీద చూసుకుంటే ఈ హత్య కుటుంబం ఇంత అంటే మంచి పేరున్న వ్యక్తి, టెర్రరిస్టులకే వణుకు పుట్టించిన వ్యక్తి, రౌడీలకే ఒక చిన్న సింహసొప్పులాగా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి తన భార్య ఇంట్లో పిల్లలతోనే చనిపోవడం ఒక బాధాకరమైన విషయం అని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అంటే ఇంకా ఇది ఇదైతే విచారణ చేపడుతున్నారు Vijay.
Right, thank you Chandu.